ఆయన మాట తప్పినారు అనేది ఆయనకు అలవాటు. అది జగన్ రెడ్డి గారికి. నా ఎంట్రుక పీకలేరు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము మీ బీజేపీ పార్టీలో గుండు కొడతాం నేరుగా. నీకు ఎంట్రుకే లేకుండా చేస్తాం, నీకు రాజకీయ స్థానమే లేకుండా చేస్తాం. అది అభివృద్ధి ద్వారా, వికసిత భారత్ ద్వారా. ఇంతకుముందు 15th finance, 14th finance, finance పెడితే ఇస్తే జగన్ రెడ్డి గారి యొక్క ధనదానికే ఒక్క పైసా రిలీజ్ కాకుండా పోయింది. జలజీవన్ మిషన్ అని ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ 23,000 కోట్లు మేము ఇస్తాం, మీరు మాది సుఖం మీది సుఖం అంటే వాడుకోలేక వదిలేసినాడు. మ్యాచింగ్ గ్రాంట్ ఏది ఇవ్వడు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్కి మేము 7,000 కోట్లు ఇస్తాము, 70% మాది, కేవలం ఆ 7,000 కోట్లు కాకుండా 30% 2,100 కోట్లు ఇవ్వమంటే ఇవ్వలేక అది వెనక్కి, రోడ్ల ఫండ్స్ వెనక్కి, ఏది చేయడు. నేను బటర్ నొక్కినా, నేను బటర్ నొక్కినా, బటర్ నొక్కినానని తాను బటర్ తినేది చెప్పడు. అది బటర్ నొక్కి ప్రజలకు బటర్ మిల్క్ మాత్రమే పంచినాడు, అది నీళ్లు పోసి. కేసుల గురించి చెప్పడు, తాను పెట్టిన తిన్న డబ్బులు తన కేసులు. వివేకానంద రెడ్డి ఇష్యూ చెప్పడు. సొంతంగా తమ్ముడు ముద్దాయి అని తెలిసి వాళ్ళే చేయించినారు తెలిసి మాకు సంబంధం లేదని చెప్పడం. ముందు గుండె పోటు అనడం, మళ్ళీ గుండెలో పోటు అనడం. కర్నూలులో మీకు అందరికీ తెలుసు, విజయసాయి రెడ్డిని అరెస్టు అది అవినాష్ రెడ్డిని అరెస్టు కోసం కర్నూలుకు పోతే రకరకాలుగా లోకల్ పోలీసులను అడ్డపెట్టి ధర్నాలు పెట్టించి దాన్ని వాయిదా వేయించాడు. మళ్ళీ ఆమె సునీత గారు వివేకానంద రెడ్డి కూతురు మళ్ళీ పిటిషన్ వేసింది. సాక్షులు కూడా ఒక్కొక్కరే జారుకుంటున్నారు, పైకి పోతున్నారు. లేటెస్ట్ పిటిషన్ వేసింది ఆమె, త్వరగా పరిష్కారం చేయండి అని కోర్టులో. ఎక్కడికి పోతుంది ఈ ప్రయాణం? వైఎస్ షర్మిల ఓపెన్గా చెప్తాంది, నీకేమో చిన్న, నేను గతంలో చెప్పినట్టు జగనప్పకు రప్పకు రెప్పకు దెబ్బ తగిలితే హత్యా ప్రయత్నం. వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి పొడిచి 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 చంపితే ముందు గుండెపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినారాయణ రెడ్డి కానీ మరొకరు కానీ, ఆ తర్వాత లేటెస్ట్గా ఒకటి చూసింటారు, నేనేదో మా వాడు ఒకడు దేవుడి నాగేశ్వరరెడ్డి అని మా గ్రామస్తుడు జమ్మలమడుగులో క్లబ్బులు నడుపుతానంట, విచ్చలవిడి అంట, రిపోర్ట్ కావాలంట.
అది బాహటంగా పత్రికల్లో ఏమి అది ఉపద్రవమైనట్టు అన్ని ఛానల్లో చూపడం, అది ఒక పెద్ద ఉపద్రవమైనట్టు ఎంక్వైరీ చేసినారు. నేనే స్వయంగా డిఐజీ చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, కలెక్టర్ గారికి చెప్పినా, లోకల్ పోలీస్ చెప్పినా ఎంక్వైరీ చేసినారు. ఎక్కడన్నా తప్పుంటే 1% కాదు 0.1% ఉండే ఆ నిర్వాహకుడు ఎవడైతే అంటున్నారో వాడిని చెప్తే కొడతాని. ఇది తప్పు లేకుంటే మాత్రం అన్నిటోళ్ళు కూడా అదే పడుతుంది, తప్పు లేని వాళ్ళు కూడా ఇష్టం వచ్చేట్టు లెటర్ సొంతం ఎవడైనా రాశాడు. 2 అని జగన్ రెడ్డి అన్నాడు పొద్దు. నాకు జగన్ రెడ్డి 2 అన్నట్టు లేదు, అది జగన్ రెడ్డి 2 అన్నట్టుంది, జగన్ 2 అని. మేము మేనిఫెస్టోను తూ చ తప్పకుండా పాటిస్తాం, తూ చ అనేటట్టుగా చేస్తాం. ఈ తూచాలు రెండు రకాలు, తూ చ అంటే కరెక్ట్గా పాటిస్తామని, తూ చ అని పల్లెలు అంటుంటారు దరిద్రమని. ఆ తూచ అనేటట్టుగా అతన్ని రాజకీయాల్లో లేకుండా చేస్తాం. నిన్న డిఆర్సీలో పులివెందుల గురించి, త్రాగునీళ్ళ గురించి మాట్లాడితే సిగ్గుపోయింది. మొన్నటి వరకు 8 నెలల కిందటి వరకు తనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. త్రాగునీళ్ళ సమస్య పులివెందుల టౌన్లో, ఇక్కడ మీరు పులివెందుల వాసులు ఉండొచ్చు, ఇక్కడ పులివెందుల వాసి, ఈయన మా జమలోడు వాసి గతం. అసలు తాగునీళ్ళు కూడా పట్టించుకోలే. పనులు చేస్తే నాసిరకం. ఇక్కడే మేము మహానాడు నాడు తెలుగుదేశం ఇక్కడ మహానాడు కడపలో జరగబోతుంది. అన్నీ కలిపి మేమంతా ఒకటిగా ఉన్నాం, ముగ్గురు ఏకమైనాం. నీవు నిన్ను జగన్ రెడ్డిని మేము ఏకమైనాం, నిన్ను ఏకాకిని చేస్తాం, నామరూపం లేకుండా చేస్తాం. నేనే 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 ఏంది ఇది? నిన్న పోలింగ్ తర్వాత కూడా లండన్కు పోతూ పోతూ మళ్ళా 151 కంటే ఎక్కువ ఎమ్మెల్యేలు, 22 కంటే ఎక్కువ ఎంపీలు. రాజకీయాలంటే ఏ చింతపండు వ్యాపారమా? ఏదో ఒకటి పదాలు తెలియవు ఆ వైఎస్ఆర్ పార్టీలకు. వాళ్ళు అంగడి, ప్రతి దాంట్లో అంగడి. నేను ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, పెద్ద సారు జగన్ సారు పెద్ద అంగడి. అది పద్మనాభ స్వామికి ఒక నేలమాలిగైతే ఈ స్వామికి అనేక నేలమాలిగలు. ఇంకా అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు సూపర్ మార్కెట్లు, ఇంకా కిందోళ్ళు చిల్లర మార్కెట్లు, ఇంకా చిన్నోళ్ళు బంకు మార్కెట్లు. ఇది చేసి సచినారు. అందుకే విజయసాయి రెడ్డి వద్దు, ఇంకా సిద్ధ మనకు ఇంకా ప్రమాదంలో పడతామని ఎంక్వైరీ స్టార్ట్ అయిందని ఇక చాలనుకొని బయటకు వచ్చినాడు. ఈరోజు ఇప్పుడే చూస్తున్నా, పోయే వాళ్ళు పోతారు. మా నాన్న ప్రతిసారి చెప్పేవాడు, నాకు దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, మా నాన్న ఉన్నాడని అయితే ఈరోజు ఏదో మర్చిపోయినాడు. ఏమి మాకు లేరా ప్రజలు? మొన్న ప్రజలు ఓట్లు వేస్తే కదా, ఢిల్లీలో ప్రజలు ఓట్లు వేస్తే కదా, మొన్న మహారాష్ట్రలో ఓట్లు వేస్తే కదా, హర్యానా ఓట్లు వేస్తే కదా గెలిచినది. దేవుడు అందరికీ ఉన్నాడు. శివ కూడా దేవుడు ఉన్నాడు, దోమ కూడా దేవుడు ఉన్నాడు, కుక్కకు దేవుడు ఉన్నాడు. అన్నీ మర్చిపోయేది ఒక డైలాగు. ఆమ్రీష్ పూరి సినిమాలో చెప్పినట్టు దేవునితో ఇప్పుడే మీకోసం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అంతా విలన్ డైలాగులు. అవి కాదు కావాల్సింది. ఈ వికసిత భారత్ ఆంధ్రప్రదేశ్కు మీరు సహకరించండి, మీరు రాజకీయాలు గుడ్ బై చెప్పండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాకు సహకరించండి. మీ దరిద్రం అయితే మాకు వద్దు, మేము మా దగ్గరికి వచ్చేది దానికి వద్దు, మాకు సహకారం రండి. మేము ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలించాలా. ట్రంప్ చెప్తున్నాడు, నేను అమెరికాను గొప్ప ఉన్నతంగా మార్చుకోవాలని. మేము చెప్తున్నాం, మేము మార్చుకోవాలని, మేమందరం బాగు చేయాలని. ఎన్టీఆర్ హౌసింగ్ను క్లియర్ చేసి సంవత్సరం ఆఖరికి ఇవ్వాలా. మేము ముత్తుకొని ముత్తుకొని దగ్గరకు వచ్చిన ఇళ్లను కంపులు లేపినాడు. తనేమో పైన బెంగళూరులో, హైదరాబాదులో, ఇడుపులపాయలో, నాలుగోది పులివెందుల్లో, ఐదోది పైన తాడేపల్లి ఐదోది, ఆరోది ఒకటి పెట్టినాడు ఋషికొండ. 100 బెడ్రూములు. పేదోనికి చిన్న ఇల్లు ఇచ్చేదానికి మనసు ఒప్పుకోలే. ఇటువంటి క్యారెక్టర్ ఉండేవాడు నేను వస్తా నేను వస్తా అంటే మేము చెప్పలేమా? నువ్వు 30 సంవత్సరాలు చెప్తానా, నేను చెప్తానా, 30 తరాలు మేమేంటాం, 30 తరాలు మాకు రాదా చెప్పేది? నీకేనా? నువ్వు అంగడి పెట్టేది తెలుసు నీకు, మేము ప్రజలకు బాగు చేసేది తెలుసు.